దారుణం. హైడ్రా వాళ్ళు అనాథ ఆశ్రమం కూడా వదల్లేదు. అనాథ పిల్లలను బయటకు ఈడ్చేసి ఆశ్రమాన్ని కూల్చేశారు. అనాథ పిల్లల కోసం ఒక ఆశ్రమం పెట్టడానికి రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఒక స్థలాన్ని కొన్నాను. హైడ్రా అధికారులు వచ్చి అనాథ పిల్లలను బయటకు ఈడ్చేసి ఆశ్రమాన్ని కూల్చేశారు. నీటి సంపును కూల్చేశారు. మహిళ అనే గౌరవం కూడా ఇవ్వకుండా నన్ను దారుణంగా తిట్టారు. కేటీఆర్తో హైడ్రా అధికారుల దౌర్జన్యాలను తెలిపిన ఆశ్రమ నిర్వాహకులు.
నేను గల్ దుబాయ్లో జీడబ్ల్యూపీసీలో
తెలుసమ్మా, గల్ఫ్ వర్కర్స్ ప్రొటెక్షన్ కమిటీ అని.
గుండెల నరసింహ చేస్తాడు కదండి, దాంట్లో నేను లేడీస్ సెక్రటరీని.
అమ్మా ఓకే అమ్మా.
అయితే నాకు ఒక ఆశ ఉంది, ఆశ్రమం పెట్టాలి అని చెప్పేసి. పిల్లల్ని ఇలాగే అక్కడ చూశాను నేను చాలామందిని. అన్నీ ఆస్తులు సంపాదించుకుని కూడా చచ్చిపోతే అక్కడి నుంచి బాక్సుల్లో పంపించాలి. అది మేము దగ్గరుండి చేసాం, నా దగ్గర ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి, చేసాం. ఆ ఆశతోటి నాకు ఒక్కగానొక్క కొడుకు, నేను ఒక ఆశ్రమం పెట్టాలి, పిల్లల్ని పెంచాలి అని చెప్పేసి నేను అప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే నేను ల్యాండ్ తీసుకున్నానండి
ఏ సంవత్సరంలో అమ్మా?
టూ థౌజండ్ థర్టీన్లో.
పదమూడులో.
ఇది మళ్ళీ మొన్న జీవోలో కూడా నేను అప్లై చేసుకున్నా, ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర పేపర్స్ అన్నీ కూడా. అది నేను తీసుకున్నది కూడా పట్టా ల్యాండ్ అండి.
ఓకే అమ్మా.
ఇప్పుడు స్టే ఆర్డర్ కూడా వచ్చింది, స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చారు.
ఉమ్, మీరు చెప్పండి, పర్లేదు, మీరు చెప్పండి.
ఆ దాంట్లో తీసుకున్న దాన్ని పిల్లలు ఇప్పుడు నా దగ్గర సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఇలాంటి బాబు ఇంకో కొంచెం బాగా ఇదైన పిల్లలు కూడా సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఉంటుండగా అది ఆశ్రమము చూడండి అన్నా కూడా బయటికి ఈడ్చేసి, ఈ పిల్లడు చావు బతుకులైపోయిందండి ఆ రోజు. బయటికి ఈడ్చేసి పడేసి పడగొట్టేశారు. వాటర్ సంపు కూడా తీసి పడేశారండి హైదరాబాద్లో. ఇంక అసలు మమ్మల్ని నుంచోనివ్వకుండా చేసి ఇవాళ రోజుని ఒక ఆ రోజుని బాబుకి సీరియస్ అయిన మూలని ఆ ఒక రూమ్ ఉంచారు. ఉన్న పక్కనున్న ఆశ్రమం రూమ్ లాంటిది అది పడగొట్టేశారు, చుట్టూరు కాంపౌండ్ పడగొట్టేశారు. ఇంకా అసలు ఏదీ లేకుండా చేశారు సార్. ఆ పట్టా భూముల్లో ఉన్న ఇళ్ళులు కూడా చిన్న చిన్న పిల్లలు వాళ్ళని కూడా బయటికి లాగేసి ఆ ఫ్యామిలీలు కూడా వచ్చారు వచ్చారు కూడా ఫ్యామిలీలు కూడా పిల్లల్ని తీసుకుని మరీ ఘోరంగా చేసి మరీ దుర్మార్గంగా చేసిన ఈ ప్రభుత్వం, ఈ హైడ్రా మనుషులు మరీ వరస్ట్గా మాట్లాడుతున్నారండి. మాట్లాడే విషయంలో కూడా మరీ వరస్ట్. ఇప్పుడున్నారు, నిన్న కూడా వచ్చి నీదేదో ఉంచాము, నువ్వు నోరు మూసుకుని ఉంటావో ఉండు, లేదంటే తీసి పడేస్తాం. దేన్ని తీస్తారు? ఇగో నా దగ్గర ఆల్రెడీ స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను నేను, కోర్టు నుంచి స్టే ఆర్డర్ ఇదిగోండి తీసుకొచ్చా మీకు.
కోర్టు నుంచి స్టే ఆర్డర్ ఉందా?
హైకోర్టా?
హైకోర్టు నుంచి తీసుకొచ్చాను.
హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నా కొట్టేశారా?
స్టే ఆర్డర్ కూడా ఉన్నా కూడా తీసేశారు.
కాదు సార్, ఎంపీ ఉండగానేమో మా ఏరియాకి వచ్చి మమ్మల్ని గుడిసెలు వేసుకోమని చెప్పిండు సార్. ఇప్పుడు ఎంపీ ఉండంగా వచ్చి
ఎవరు ఎవరు వచ్చింది
రేవంత్ రెడ్డి వచ్చిండు సార్.
రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఉండంగా వచ్చి మా ఏరియాకి వచ్చి అమ్మ మీరు లేని వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారమ్మా గుడిసెలు వేసుకోరని చెప్పిండు. ఈ రోజు సీఎం కాగానే వచ్చి గుడిసెలు తీసేయడం ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది ఎంత దారుణం అంటే పండగ అనకుండా గిట్ట ఇళ్ళకి వెళ్ళి గుంజుకుంటే వెళ్ళగొట్టిండు సార్. పండగ పెద్దరమాస సార్, బతుకమ్మలకు ఒక హౌస్ కట్టించుకున్నాం అందరం కలిసి, హౌస్ గిట్ట బతుకమ్మ లేకుండా గులగొట్టిండు సార్. ఈ సంవత్సరం మాకు చాలా దారుణంగా చేసిండు సార్ మమ్మల్ని.
పెద్ద పండుగ రోజు మాకు మాకు పెద్ద పండుగ ఆ రోజు అసలు మాకు తిండి లేదు, తిప్పలు లేదు.
ఇప్పుడు ఏమనంటే ఏమంటుండు, ఆ ప్రభుత్వం వచ్చి మిమ్మల్ని కాపాడిందా అమ్మా? ఆ ప్రభుత్వం వచ్చి కాపాడుతుందా? అవును, ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం మేము చేసే పని చేస్తున్నాం మేము, ఆ ప్రభుత్వం వచ్చి కాపాడమను, మీకు ఎవరిచ్చారో వాళ్ళను తీసుకురండి సార్. మాకు ఎవ్వరు ఒక్క రూపాయి తీసుకోలేరు, మాకు ఎవ్వరు ప్లాట్లు ఇవ్వలేరు సార్. అది కోరి, ఆ కోరిలో రౌతులు కొట్టారు, అక్కడ ఉన్నాం అందరం.
మేము రవతు కొట్టుకొని చేసుకున్నాం సార్.
మనిషికి పదో ఐదో అట్లా వేసుకొని అందరు యాభై అరవై గజాల కంటే ఎక్కువ ఉంటే సార్ మీరు వచ్చి చూడండి, అరవై గజాల కంటే ఎక్కువ ఉంటే మొత్తం మీరు తీసేసుకోరు. మేము ఏదానికైనా రెడీ. అరవై గజాల కంటే ఎవ్వరికి ఇంత జాగా ఎక్కువ లేదు అక్కడ.
ఇప్పుడు? బా మన బాలమ్మ గారు, బాలయ్య నగర్, గాజుల రామారం బాలమ్మ గారిది, వారికి ఒక పదేళ్ళ నుంచి అక్కడ ఒక బండి ఉంది. ఇక్కడ ఉన్నారు అమ్మ, నాకు అమ్మ బాలమ్మ ఒక మీరు కూర్చో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం కూర్చోమ్మ. ఒక బండి ఉంది అమ్మకి, ఆమె రొట్టెలు చేస్తుంది ఆ బండి మీద. పదేళ్ళకి వెళ్ళి అక్కడనే ఆమె మొత్తం వాళ్ళ కుటుంబాన్ని మొత్తం ఆమెనే సాకుతున్నది, నలుగురు కుటుంబ సభ్యులు. అంతేనా బాలమ్మ?
అవును, నలుగురు,
దగ్గర పెట్టుకో ఒకసారి, చెప్పు, దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో. ఎంతమంది ఇంట్లో ఎంతమంది ఉంటారు బాలమ్మ?
ఇద్దరు బిడ్డలు, మా ఆయన నేను సార్.
ఇద్దరు బిడ్డలు.
మా ఆయన నేను.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఆడ బండి? ఎప్పటి నుంచి నడుపుతారు?
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి సార్.
తొంభై తొమ్మిది అంటే ఇరవై ఆరు ఏళ్ళకి.
బండి అంటే బండి అంటే ఇప్పుడు మిషన్లు బంద్ అయిన నుంచి మేము రొట్టెలు చేసుకున్నాము. అంతకుముందు కంకర మిషన్ల దగ్గర పని చేసినాం. కంకర మిషన్ల దగ్గర పని చేసుకుంటూ వాళ్ళు కంకర కొ వాళ్ళు బెందడు కొడితే మేము టిప్పర్లలో నింపినాం. తర్వాత వాళ్ళు కంకర కొడితే మేము కంకర గంపలలో వేసి ట్రాక్టర్లో లోడ్ చేసినాం. అట్లా మిషన్లు నడిచినన్ని రోజులు అట్లా కాలం వెళ్ళదీసినాం. అప్పుడంతా మేము కోరిని నమ్ముకొనే బతికినాం. అదొక చేను మాదిరిగా ఇప్పుడున్న గుడిసెలు కూలగొట్టిన ఇండ్లని మాకు ఇండ్లుగా మేము ఒక ఊరులాగా బతికినాం. అన్ని కుల వర్గాలు ఉన్నాయి సార్ అక్కడ, మేమంతా కలిసి బతికినాం. ఇప్పుడు వర్షం పడితే పిడుగుపడ్డట్లు ఈ హైడ్రా వచ్చి మాకు ఇంత అన్యాయం చేసింది అయితే ఇది జరుగుతుందని మేము అనుకోలే. కానీ మాకు రెండు వేల పదమూడు నుంచి మాకు నీళ్ళ కరువు తీర్చిండు.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నగారు వచ్చిండ్రు, అక్కడ మాకు నీళ్ళ కరువు తీర్చిండ్రు. అన్ని చోట్ల మంచి జరిగింది సార్. ఒక మాటలో చెప్పాలంటే అన్ని చోట్ల మంచి జరిగింది. మాకు ఊర్లల్లో పింఛన్లు అయినాయి, పెద్ద మనుషులకి రెండు వేల పింఛన్ పెంచిండ్రు, కళ్యాణ పథకం ఇచ్చిండ్రు, కష్టజీవులున్న తల్లిదండ్రుల పిల్లల్ని సంతోషంగా పెళ్లిళ్ళు చేసిండ్రు. అదేవిధంగా గర్భిణి ఉన్న స్త్రీలని హాస్పిటల్ చేర్చి డెలివరీ తల్లి డెలివరీ చేసి తల్లిని పుట్టింటికి పంపినట్లు ఇంటికి పంపించిండ్రు. మాకు చాలా సంతోషం అనిపించింది. ఈ పదేండ్ల పరిపాలన పరిపాలనలో మేము సంతోషంగానే బతికినాం సార్. నీళ్లు లేకుంటే నీళ్ళ కరువు తీర్చిండు, కరెంటు లేకుంటే కరెంటు. అప్పుడు గాలి కొట్టేటి చిన్న స్టవ్లు ఉంటుండే, కిరోసిన్ ఆయిల్ ఉంటుండే. ఆ దీపం పెట్టుకొని మచ్చర్దానీలు కట్టుకొని మళ్ళీ మేము మంచి నూనె దీపం ఎప్పటికీ దొరికేది కాదు. కట్టెల మీద వంట చేసుకున్నప్పుడు నూనె దొరకకపోతే మేము ఆ మంచి నూనె దీపం పెట్టి మచ్చర్దానీలు కట్టుకొని కాలం ఎల్లదీసినాం సార్. మాకు ఈ హైడ్రా అంటే చాలా విరక్తి వచ్చింది మాకు. అసలు చావా బతక తేలిపోవాలి కానీ ఈ నరకం మాకు ఉండొద్దు సార్. నిజానికి అనాలంటే ప్రాణాలు తెగించైనా మేము ప్రాణాలు ఇడవనికి సిద్ధమున్నాం. కానీ మా ఇజ్జతు మహాభారతంలో ద్రౌపదికి జరిగినంత అవమానం జరిగింది. బట్టలు ఊడిపోతుంటే, బట్టలు పక్కకైతుంటే ఆడపిల్లల్ని పోలీసు వాళ్ళని పెట్టి బండ్ల ఎక్కియడానికి ప్రయత్నం చేసి బండ్ల ఎక్కించిండ్రు. మేమంత దొంగ పని ఏం చేసినాం ఆనాడు తెలియదా? మేము పని చేసినప్పుడు మిషన్ల దగ్గర ఇప్పటికీ నేను ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నా. అప్పటికి పదేళ్ళ నుంచి ముందు మా పెద్ద మనుషులు ఉంటున్నారు. మరి మేము అన్నేళ్ల నుంచి కష్టపడ్డప్పుడు గవర్నమెంట్ కూడా చూసింది, ఎన్ని ప్రభుత్వాలు మారినాయి, అయినా మా కష్టాలు కన్నీళ్లు మున్నీరుగా బతికినాం. ఇప్పటికీ మాకు అదే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నిసార్లు అక్కడ వచ్చినప్పుడు రెండు సార్లు కాంగ్రెస్ ప్రభుత్వం మారింది, ఒక్కసారి తెలుగుదేశం ప్రభుత్వం మారింది. మీకు చేస్తామన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, మాకు మీకు పట్టాలు ఇప్పిస్తామన్నారు. ఇప్పిస్తాం అన్నప్పుడు నమ్ముతాం కదా, పేదోళ్ళం, మాకేం చేత కాదు, ఏం తెలియదు కూడా, ఆశపడ్డాం. ఈ పదేళ్ళ తర్వాత వచ్చి మాకు పది పదిహేను ఏళ్ళ తర్వాతనేమో వచ్చి ఇప్పుడు మాకు ఇండ్లు గూళ్ళు కొట్టేస్తే మేమేమైపోవాలి? మా పిల్లలు మేము ఇజ్జత్కు ఏ బతకాలనా చావాలనా? మమ్మల్ని బతకనిస్తారా?
ఎంతమంది పిల్లలు తల్లి నీకు?
ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు ఆడపిల్లలా?
మా ఆయనకి మోకాళ్ళ కాడికి రెండు కాళ్ళు పోయినాయి సార్. నేను రొట్టెల బండి పెట్టుకున్నా. ఇప్పుడు నిన్న మొన్న రొట్టెల బండి కూడా తీసేపిస్తామంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం? మాకు
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను చేస్తాను నీకు, నేను తప్పకుండా నేను ఇప్పిస్తాను నీకు, ధైర్యంగా ఉండు తల్లి, తప్పకుండా.
మా జాగలు మాకే కావాలి సార్. మా జాగలు ఖచ్చితంగా మాకే కావాలి.
విన్నారు కదా, తన ఈ దాదాపుగా కుడి ఎడమ అందరి పరిస్థితి అదే.